Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి నా ఫుల్ డే అయితే వ్లాగ్ తీశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ స్నాక్ వరకు అయితే వ్లాగ్ అయితే తీశాను. చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వీడియోస్ కూడా చూడండి, అవి కూడా నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలో ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా పెడతానన్నమాట నా వీడియోలో. ఏదైనా సరే, చిన్నదో కానీ పెద్దదే కానీ ఏదైనా సరే, మీకు చిన్నదైనా సరే యూజ్ ఉండేటట్టుగానే పెడతానన్నమాట. చూస్తూ ఉండండి వీడియో అయితే. వీడియో అయితే డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి ఇక మార్నింగ్ నుంచి చూపిస్తున్నాను అనమాట. ఉదయాన్నే లేచి బయటకు చూస్తే కోతులన్నీ ఇక ఇళ్ళ వైపే వచ్చేసాయి. ఫుల్గా వర్షం ఉంటుందన్నమాట. 3 డేస్ నుంచి ఫుల్గా ఆగకుండా వర్షం అయితే పడుతుంది. ఇక అడవి దగ్గర తినడానికి కోతులకి నెమళ్ళకి ఏమీ లేకుండా అయిపోయిందనమాట. నెమలు కూడా ఉంది, నేను కోతులను చూపించే టైంలోనే కనిపిస్తుంది అనమాట. అది బహుశా మీకు కనిపించకపోవచ్చు, కాకుంటే కొమ్మల్లో నుంచొని ఉందన్నమాట, కొంచెం దూరంగా ఉంది. ఇక మీకు కనిపించకపోవచ్చు, కానీ కనిపిస్తుంది అనేది తీసాను, కానీ కనిపించట్లేదు. ఇక ఇక్కడ వచ్చేసి కోతులను అయితే కొంచెం షార్ట్ తీసాను. చాలా కోతులు అయితే వచ్చాయి. ఇక వాటిని అయితే షార్ట్ తీసుకున్నాను, బాగున్నాయి కదా అని చెప్పేసి. చిన్న పిల్లలతో సహా అన్నీ వచ్చాయి అన్నమాట. పాపం వాటికి ఫుడ్ లేక. ఇక ఇక్కడ వచ్చేసి బంగాళదుంపలు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను మా బాబు క్యారేజ్ కోసం అని చెప్పేసి. బంగాళదుంపలు కోడిగుడ్డు కుర్మా అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఇదివరకు బంగాళదుంప కుర్మా చేయటం వచ్చేదే కాదు, అసలు ఎలా చేస్తారు ఎలా చేస్తారు అనిపించేది. నాకు ఎలా తెలుసు అంటే, మా స్కూలు అయిపోయిన తర్వాత ఒకసారి ఇలాగే బిర్యానీ చేసి బంగాళదుంపల కుర్మా అయితే వేశారు. ఇక అప్పటి నుంచి నాకు ఆ బంగాళదుంపల కూర అంటే చాలా నచ్చేదనమాట. ఎలా చేసినా కానీ నాకు ఆ టేస్ట్ వచ్చేది కాదు, బాగా ఘాటు వచ్చేదనమాట. ఎప్పుడు చేసినా సరే చాలా ఎక్కువగా గొంతు మండిపోయేంత ఘాటు వచ్చేది. కానీ ఇక చేయగా చేయగా నాకు ఈ కూరలో ఎంత వేయాలి ఏంటి అని చెప్పేసి మొత్తం తెలిసిందనమాట. నాకు ఈ కూర ఎప్పుడు అసలుకి వారానికి ఒక 5 టైమ్స్ చేసి పెట్టినా సరే తింటా అనమాట. అంత బాగుంటుంది కోడిగుడ్డు బంగాళదుంపల కుర్మా. నాకైతే చాలా బాగా నచ్చిద్ది కూర అయితే. నేను చేసుకునే స్టైల్లో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అగోండి అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ కొమ్మల పైన నెమళ్ళు కూడా నుంచొని ఉన్నాయి. కొమ్మల పైన అక్కడ దూరంగా గోడల పైన కూడా నుంచొని ఉన్నాయి, చూస్తే కనిపిస్తుంది అనమాట. ఇక కోతులన్నీ ఇక వాటిని వెళ్ళగొట్టడం కోసం అని చెప్పేసి పైకి కుక్కలను అయితే పంపించారు.
అవి ఉంటే అరుచుకుంటూ ఉంటాయన్నమాట. మళ్ళీ మనుషుల మీద పడి కరుస్తాయేమో అని చెప్పేసి భయం వేస్తుంది అనమాట. అందుకని వాటిని ఎల్లగొట్టే ప్రయత్నమే చేస్తారు. ఫుడ్ అసలు బెటర్ అనమాట. ఎందుకంటే ఒకసారి పెడితే అవి అలవాటు అయిపోతాయి, వచ్చి పిల్లలను కరుస్తాయి అని చెప్పేసి అసలు ఫుడ్ పెట్టరు, పెట్టనివ్వరు కూడా. ఇక మనము అద్దుకుంటాం కాబట్టి మనం పెట్టడానికి వీలు లేకుండా అయిపోయింది. లేదంటే నేను ఫస్ట్లో క్యారెట్లు ఉండేవి నా దగ్గర, క్యారెట్లు వేసేదాన్ని. నేను అలా క్యారెట్లు వేయడం వల్ల డైలీ ఒక 4 డేస్ అయితే వచ్చింది. ఇక అది డైలీ వస్తుందని చెప్పి మా ఓనర్ నన్ను అడిగిందనమాట, ఏమన్నా పెట్టావా డైలీ వస్తుంది అని చెప్పేసి. నాకు తెలియదు కదా, నేను ఒప్పుకున్నాను, అవును క్యారెట్ పెట్టాను అని చెప్పి. అందుకనే అది డైలీ వస్తుంది, పెట్టబాకు, పెడితే అవి నీకు అలవాటు అయిపోతాయి, పిల్లల్ని కరుస్తాయి, నువ్వు ఒక రోజు పెట్టావంటే సరిపోతుంది దానికి, ఇక వెళ్ళదనమాట, అక్కడే ఉంటుంది అని చెప్పేసి భయపెట్టారనమాట. ఇక సరేలే అని చెప్పి ఇక నేను పెట్టడం అయితే మానేశాను. మన ఇల్లు కాదు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి. ఇక్కడ వచ్చి బంగాళదుంపల కర్రీ ఎలా చేశానంటే, ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ అయితే ఫ్రై చేసుకున్నాను. కొంచెం బ్రౌన్ కలరే రానిచ్చాను. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసిన పేస్ట్ ఏంటంటే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఏ కూరలో అయినా సరే నాన్ వెజ్ ఇలాంటివి ఏమైనా ఉంటే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుంటే కూర మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకి మంచి కలర్ వస్తుంది అనమాట కూర. ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్తో కూర. ఇక మనం విడిగా పచ్చిమిర్చి వేసే పని లేకుండా అలా మిక్సీ పట్టేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక వేసేసిన తర్వాత గుజ్జు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా వేసి ఫ్రై చేసుకున్నాను. ఇక టమాటా కూడా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప వేసాను. బంగాళదుంప వేసేసి ఇక కారము, ఉప్పు, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసుకొని తిప్పేసుకొని వాటర్ పోసుకొని అత్యాసరికి అయితే పెట్టేసుకొని ఇక కర్రీ రెడీ చేస్తాను అనమాట. ఇక రెడీ అయిపోయిన తర్వాత బాక్స్ అయితే రెడీ చేసేసి మా వాళ్ళని అయితే పంపించేసాను. ఫుల్గా అయితే వర్షం పడుతుంది. మా వాడేమో బైక్ మీద వెళ్తాను గోల, వాడేమో వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాలని, మా వారేమో వద్దు నేను కారులో తీసుకెళ్తాను, బైక్ అయితే ఇప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తం తడిసిపోతావు, టీచర్ క్లాస్లోకి రానివ్వదని చెప్పేసి మావారు. ఇక సరేలే ఈ రెయిన్ కోట్ అయితే కింద వరకు వేసుకెళ్ళు, తర్వాత కోట్ ఇప్పేసేసి కారులో పెట్టేసి ఈవినింగ్ బండి మీదే వద్దులే వర్షంలో తడుచుకుంటూ అని చెప్పేసి చెప్తే ఇక అప్పుడు వెళ్ళాడనమాట కాంప్రమైజ్ అయ్యి. లేదంటే ఇక ఏడుస్తా కూర్చున్నాడు. ఇక ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇక ఏదో ఒకటి చెప్పేసి మాయ చేసి పంపించామన్నమాట. ఇక పిల్లలంతే, ఇక ఆడించాల్సిందే తప్పదు వాళ్ళకి నచ్చితే. అది కూడా మంచిదే అనమాట. మంచిదని చెప్తున్నారు కదా, మట్టిలో ఆడించిన వర్షంలో ఆడించిన ఇమ్యూనిటీ అనేది వస్తుందని చెప్పి, అందుకని చెప్పి ఇక నేను ఆడిచ్చొచ్చులే అని చెప్పేసి ఈవినింగ్ బైక్ వేసుకెళ్ళమని చెప్పాను. ఈవినింగ్ కూడా కంటిన్యూనే అయ్యింది వర్షం అయితే.
ఇక వాళ్ళని అయితే పంపించేసి నేను బ్రష్ చేసుకొని తిన్న తర్వాత ఇక చాలా కొంచెం టైం అయితే దొరికిందనమాట. నావి కొన్ని నైటీలు ఇక్కడ మిషన్ కుట్టే వాళ్ళు తెలియక కొత్తవే కుట్లు వేయించుకోకుండా వాడేసాను అనమాట. ఇక కొత్త కుట్లు ఎలా ఉంటాయి, ఊరికినే ఇలా లాగేస్తే చిరిగిపోతాయి. ఇక అలా కాకుంటే నాకు పర్లేదు బాగానే వచ్చింది. ఇక కొన్ని రోజులు ఆగిన తర్వాత ఆ కుట్లన్నీ పిగిలిపోయాయి అనమాట. ఇక వాటిని అయితే కుట్టుకుందాంలే అని చెప్పేసి కుడుతున్నాను. నేను నార్మల్ దారంతో కుట్టుకోను, ఐబ్రో థ్రెడ్ ఉంటుంది కదా దాంతో అయితే కుట్టుకుంటాను. ఐబ్రో థ్రెడ్ చాలా గట్టిగా ఉంటుంది డ్రెస్సు, మన డ్రెస్ చిరిగిపోయినా దారం గట్టిగా ఉంటుంది అనమాట. అందుకే దాంతోనే ఎక్కువగా కుడుతూ ఉంటాను. కుట్టు కూడా చాలా దగ్గరగా పడిద్ది, ముచ్చటగా పడిద్ది అనమాట. అందుకని చెప్పి ఎక్కువగా ఐబ్రో థ్రెడ్తోనే నేను బట్టలు అయితే కుట్టుకోవటం చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా వాడికి ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పేసి బెల్లం అయితే తరుగుతున్నాను. ఈ బెల్లం తురిగి ఇవేంటి మర్మరాలు ఉన్నాయన్నమాట నా దగ్గర. బురుగులు అంటారు కదా మర్మరాలు, మా సైడ్ మర్మరాలు అంటారు వీటిని. ఇక మర్మరాలు అయితే ఉండలు చేద్దాము, తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మొదలుపెట్టాను. అయితే చేసిన సేపట్లేదనమాట అవి అయిపోవడానికి. చాలా బాగా వచ్చాయి ఈసారి మాత్రం. అంతకుముందు చేశాను అవి కొంచెం గట్టిగా వచ్చాయి, కానీ ఇవి చాలా బాగా వచ్చాయి. ఎలా చేశానో కూడా చూపిస్తాను చూడండి, దగ్గరగానే చూపించాను. ముందైతే ఇప్పుడు బాగా వర్షం పడుతుంది కదా, మరమరాలు కొంచెం మెత్తబడినట్టు అనిపించింది. ఇక వాటిని ఏం చేశానంటే ముందు స్టవ్ అయితే వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఈ బాండీలో అయితే ముందు వాటిని కరకరం అనేటట్టు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇక పక్కన పొయ్యి మీదే ఈ ఫ్రై చేసుకునేటప్పుడే కోరుకున్న బెల్లం ఉంది కదా, అది కరగడానికి అయితే పెట్టుకున్నాను. అది కరిగిన తర్వాత మళ్ళీ ఈ బొరుగులు అయితే తీసేసాను కదా దేంట్లో నుంచి, దీనిలోకి వడగట్టుకున్నాను అనమాట. బెల్లం వడగట్టుకొని దీన్ని అయితే పాకం తీసుకొని వచ్చి ఆ తర్వాత పంచదార ఒక 4 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ వేసాను, సరిగ్గా ఐడియా లేదు కానీ చూపించాను ఎన్ని టేబుల్స్ వేసాను. బాగుంది ఇలా చేసుకుంటే. పంచదార వేసాను. పంచదార తర్వాత కొంచెం సోడా పౌడర్ ఉందన్నమాట, సోడా ఉప్పు కానీ సోడా పౌడర్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి అంత కొంచెం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇక వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని పాకమేమో ముద్ద పాకం అయితే వచ్చింది. ముద్ద పాకం వచ్చి గిన్నెకేసి కొడితే సౌండ్ వచ్చిందనమాట. అలా వచ్చేంత వరకు కలుపుకొని ఇక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి చల్లారిపోయాయి అనమాట. ఇక వాటిని బెల్లం పాకంలో వేసుకొని ఇక వాటిని అయితే మొత్తం బెల్లం వాటికి అంతా అప్లై అయ్యేంత వరకు కూడా కలుపుకున్నాను. ఇక కలుపుకొని ఉండలు అయితే చేసేస్తున్నాను అనమాట. ఉండలు చాలా బాగా వచ్చింది, నిజంగా చెప్తున్నాను. ఈ అసలుకి అది తింటుంటే కూడా కరిగిపోతుంది అనమాట. బెల్లం పాకం కూడా అది కొరకటానికి కూడా మనం శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగా వచ్చాయి. దీనిలో నెయ్యి కానీ ఏది వేయలేదనమాట. నువ్వులు వేద్దాం అనుకున్నా కానీ నువ్వులు కూడా ఎందుకులే, ప్యూరిటీగానే చేద్దామని చెప్పేసి ఇలా చేశాను. చాలా బాగా వచ్చింది. ఇలాగ ట్రై చేయండి. సోడా ఉప్పు మాత్రం కంపల్సరీ వేయండి, ఎందుకంటే అది బైట్ చేసినప్పుడు త్వరగా విరగడానికి సహాయపడుతుంది అనమాట. అది మనం నార్మల్గా అలా చేసామనుకోండి కొంచెం పళ్ళకు పట్టేసినట్టు ఉంటుంది. ఈ సోడా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే పళ్ళకు పట్టదు, మనకి పళ్ళల్లో ఇరుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట నవ్వినప్పుడు. చాలా బాగున్నాయి, చాలా ఈజీగా చేసేసాను. మా వాడికైతే చాలా బాగా నచ్చినాయి. ఈసారి చిక్కీ రెడీ చేసేటప్పుడు కూడా ఇలా వేసి చూస్తానమాట, ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. అంటే నాకేమనిపించిందంటే సోడా ఉప్పు వేయడం వల్ల అది విరగడానికి మంచిగా సహాయపడుతుంది అని అనిపించింది అనమాట. బోల బోలగా అవుతుంది, అంత స్టిక్కీగా అవ్వకుండా బోల బోలగా అయ్యి కరకరామనేటట్టు వస్తుందన్నమాట. ఉండలు అయితే చాలా బాగున్నాయి. అంతకుముందు చేసినవి ఏమో పళ్ళకు అతుక్కున్నవి, నాకు కొంచెం ఐడియా లేకుండా చేశాను, ఎక్కడా చూడలేదు కానీ వెయ్యాలనిపించింది, వస్తుందేమో అని చెప్పి వేసాను, వచ్చింది, సక్సెస్ అయింది. ఇక అవన్నీ చేస్తాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఇక మా బాబు అయితే రానే వచ్చాడు. మా వాడికైతే చాక్లెట్ బనానా మిల్క్ షేక్ చెయ్యమ్మా అంటే ఇక చేశాను అనమాట. వాడికి బనానా జ్యూస్ ఉంటే చాలు, పాలు కూడా అవసరం ఉండదు, అంత ఇష్టంగా తాగుతున్నాడు బనానా జ్యూస్ అయితే. ఏదో ఒకటి కడుపు నిండుతాం చాలని చెప్పేసి ఇక నేను ఓపిక చేసుకొని చేసిస్తాను అనమాట. కానీ బాగుంటుంది. ఈ చాక్లెట్ వేసాను కదా, చాక్లెట్ వేసినందుకు కూడా ఇంకా బాగుంది. వాడైతే ఎంజాయ్ చేసుకుంటే తాగాడనమాట. ముందైతే టేస్ట్ చూస్తాడు, ఏదైనా సరే టేస్ట్ చూసి నాకు చెప్పి ఆ తర్వాత వెళ్ళి కూర్చొని తాగుతాడనమాట. ఇక కొద్దిగా మిగిలితే నేను తాగేసాను దాన్ని అయితే. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.